తన పరమ భక్తుడైన శివాజీ మహారాజ్కి ధర్మ సంరక్షణార్థం అపురూపమైన ఖడ్గాన్ని బహుకరిస్తున్న భ్రమరాంబ అమ్మవారు. అష్టబాహువులతో శివాజీ మహారాజుకి దర్శనమిచ్చిన ఈ అపురూప దృశ్యం శ్రీశైలం గుడిలో ఉంటుందండి. చాలా కాలం పాటు అమ్మవారికి మందిరం లేక నాలుగు పక్కల నాలుగు ఐరన్ స్తంభాలు పెట్టి పైన నాలుగు సువ్వలు వేసి సపోర్టుగా బలమైన టెంట్ ఒకటి కప్పేవాళ్ళు. ఒక మందిరాన్ని కట్టించాలన్నా రాతి స్తంభాలు చెక్కించటం చాలా ఖర్చు అయినా భరించినా సరే వాటిని గుడిలోకి చేర్చడం అనేది పెద్ద ప్రాసెస్తో కూడుకున్న పని అండి. ఎలాగా అని దేవస్థానం వారు తర్జన భర్జన పడుతున్న సమయంలో ఈ లేటెస్ట్ టెక్నాలజీ మందిరాలు రావటం, ఇందులో కూడా ఎండలు వానలు బలమైన గాలులను తట్టుకునే టెక్నాలజీ రావడంతో వీటిని ఆశ్రయించారు దేవస్థానం వారు. అమ్మవారి హైట్కి ఆ మందిరం కాస్త చిన్నదిగా అనిపించింది కానీ అయితే చాలా బాగుంది. మందిరం లేనప్పుడు అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళు ఇప్పుడు మందిరం ఏర్పడిన తర్వాత వచ్చిన భక్తులు తల్లికి మందిరం ఏర్పడిందని చెప్పి పరవశించిపోతున్నారు, మంత్రముగ్ధులైపోతున్నారు అమ్మవారిని చూసి. మీరు పెట్టే వీడియోలు శ్రీశైలంలో మేము ఎన్నిసార్లు వెళ్ళినా చూడలేదు కదండి అని కూడా కామెంట్ పెడుతున్నారండి. మనం స్వామివారిని దర్శించుకొని వెలుపలకు రాగానే ఎదురుగా మనకి ఉత్తరసాల మండపాలు దర్శనమిస్తాయి. వాటి మధ్యలో నుంచి వెలుపలకు దారి ఉంటుందండి. ఒకవేళ గేటు తీసుంటే వెళ్ళి దర్శించుకోండి. ఓం నమ శివాయ. మీ OmKalki.